సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు మైసగల్లా భూచంద్ర ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నిరసన రిలే దీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ మహాజన సోషలిస్టు పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్రహం, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకురాలు పెద్ద గీత మాదిగ, ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు రామచందర్, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. నిలిపివేయాలి ఉద్యమ నియామకాల ఫలితాలు వెంటనే నిలిపివేయాలి, నిలిపివేయాలి. నిలిపివేయాలి ఉద్యమ నియామకాలు. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి పౌరశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల.
గారి ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వర్గీకరణ ఉద్యోగాలు ఇదే వచ్చే ఇంప్లి ఇంప్లిమెంటేషన్ చేస్తా, ఉద్యోగాలలో వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉద్యోగాలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు వర్గీకరణ తీర్పును క్యాబినెట్ ఆమోదం తెలిపిన తర్వాత ఈరోజు అది బెంచ్ మీద రాకుండానే, ఆమోదం తెలపకుండానే వర్గీకరణ ఉద్యోగాలను రిలీజ్ చేయడానికి పూనుకున్నాడు రేవంత్ రెడ్డి గారు. Group one, group two, group three ఇతరత్ర అన్ని శాఖల ఉద్యోగాలను గౌరవ రేవంత్ రెడ్డి గారు ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మాదిగలకు అన్యాయం చేస్తున్నారని చెప్పి, తీవ్రంగా అన్యాయం చేస్తున్నారని చెప్పి మేము పరిగణిస్తున్నాం. ఇదే విషయం ఇదే విధంగా జరిగితే, ముందుకు జరిగితే తీవ్ర రూపం దాల్చాల్సి ఉంటుందని చెప్పి తెలుపుతున్నాం. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్ తెలియజేస్తున్నాం మీకు, మాదిగలతో పెట్టుకుంటే మీరు నామరూపాలు లేకుండా పోతారని చెప్తున్నాం. మీరు ఎందుకు మాది మాలలకు కొమ్ము కాస్తున్నారు అర్థమైతలేదు. మా మా న్యాయమైన డిమాండ్కు సుప్రీంకోర్టే తీర్పిచ్చిన తర్వాత ఈ ముప్పై ఏళ్ళ ఉద్యమంలో మేము కొట్లాడి సాధించుకున్నాక కూడా, మాకు కోర్టు తీర్పు వచ్చినాక కూడా ఇంకా మేము ఇంకా పోరాటాలు చేసే చేసే పరిస్థితి వచ్చింది. నీ నోటి నుండే అసెంబ్లీలో వర్గీకరణ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. నీవు చెప్పిన మాటనే తప్పుతున్నావు అని చెప్పి నువ్వు నువ్వు ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతున్నావు నీ నీ మనసాక్షి తెలుసుకోవాలని చెప్పి మేము నీ డిమాండ్ చేస్తున్నాం. మా ఈ ఎలక్షన్ ఈ ఉద్యోగ నోటిఫికేషన్లు రిలీజ్ వర్గీకరణ తర్వాతే చేయాలని చెప్పి ఈ సభావేదిక సంగారెడ్డి జిల్లా సభావేదికంగా తెలియజేస్తున్నాం. మా నాయకుడు మందకృష్ణ మాదిగన్న గారి ఏ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ గౌరవ ముఖ్యమంత్రిపై, ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారం మరి సంగారెడ్డి జిల్లా మరి కేంద్రంలో మరి మరి నిరాహార దీక్షలు మరి నిరసన దీక్షలు చేపట్టడం ఆరంభించడం జరిగింది. మరి మాకైతే ఏ విధంగా అయితే గౌరవనీయ సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారో, నిండు శాసనసభలో హామీ ఇచ్చారు, మరి జనాభా ప్రాతిపాదికన వర్గీకరణ చేస్తామని మరి హామీ ఇచ్చి ఇప్పుడు వర్గీకరణ చేస్తున్నట్టే మరి ఒకవైపు చేస్తున్నట్టే చేసి మరి ఇంకొక వైపు మరి group one, group two, group త్రీల group త్రీల యొక్క రిజల్ట్ని మరి బయట రిజల్ట్ రిలీజ్ చేయబోతున్నారు. అయితే మా మాలలకేమో మాకు కొబ్బరికాయ చూపిస్తూనే కొబ్బరికాయలో ఉన్న ఉన్నటువంటి కొబ్బరి అంతా వాళ్ళకి ఇచ్చేసి మాకు ఉట్టి చిప్పని ఇస్తున్నట్లుగా ఒకవైపు పేరు వర్గీకరణ జరుగుతుందని చెప్తూనే మాకు మాత్రం మరి కొబ్బరికాయ చిప్ప ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి మరి కలెక్టరేట్ దగ్గర మరి మేము నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నాం. ఈ దీక్షలే కాదు, మరి మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల ప్రకారం మరి మా యొక్క వర్గీకరణ కొరకు మేము వర్గీకరణ సాధించుకోవడానికి మా జనాభా దామాషా ప్రకారం మా యొక్క వర్గీకరణను సాధించుకోవడానికి ఎంతటి పోరాటానికైనా అన్న పిలుపు మేరకు మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం కూడా మా యొక్క మా న్యాయమైన పోరాటాన్ని గుర్తించి ప్రభుత్వం తక్షణమే దిగివచ్చి మా న్యాయమైనటువంటి పోరాటాన్ని మా యొక్క న్యాయమైనటువంటి మేము అడుగుతున్న.
నమస్తే ఈరోజు జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా రిలే నిరాహార దీక్షలు మరి చేపట్టడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో హామీ ఇచ్చారు. ఏదైతే SC వర్గీకరణ చట్టబద్ధత అయ్యేంత వరకు ఉద్యోగ ఫలితాలు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఫలితాలు, ఉద్యోగ నియామకాలు చేపట్టమని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని తుంగలో తొక్కుతూ నిన్ననే గ్రూప్ వన్ ఫలితాలు ఇవ్వడము మాదిగలను మోసం చేయడమే. ఆయన ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని చెప్పేసి మరి దీక్ష ముందు మేము రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాము. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ వెంటనే ఈ ఉద్యోగ ఫలితాలు ఆపేయాలి, ఉద్యోగ నియామకాలు కూడా ఆపేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మాదిగలకు మంత్రివర్గ విస్తరణలో ఇద్దరు మాదిగలకు మంత్రి పదవులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ షమీం అఖ్తర్ గారి మరి ఆ రిపోర్ట్లో కూడా తప్పులున్నాయని చెప్పేసి అవి కూడా సవరించాలని చెప్పేసి ఏబీసీ గ్రూపులు కాకుండా ఏబీసీడీలుగా నాలుగు గ్రూపులుగా మరి ఎస్సీలను యాభై తొమ్మిది కులాలు నాలుగు గ్రూపులు విభజించి అన్ని కులాలకు న్యాయం చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.